హాయ్ అండి. నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి నేను. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో నిరుద్యోగ భృతి కూడా ఇంకా పెండింగ్లో ఉందన్నమాట. ఈ పథకానికి రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభిస్తామని మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ఈ పథకానికి అవకాశం కల్పిస్తారని, దానికి సంబంధించిన అమౌంట్ అంతా ఆ బడ్జెట్లో ప్రవేశపెట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో లబ్ధిదారులకు కూడా మొత్తం అమౌంట్ చెల్లిస్తారని చెప్పేసి వెల్లడించారండి లోకేష్ గారు. గతంలో ఈ పథకము రెండు వేల పద్దెనిమిదిలో యువనేస్తామని కూడా అవైలబుల్లో ఉండిందనమాట. అప్పుడు వీటికి వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకి మూడు వేలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూడా ప్రస్తావించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు ఆర్థిక సహకారం కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో దీని గురించి చాలా మెన్షన్ చేసిందండి. మొత్తం మేనిఫెస్టోకి సంబంధించి ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు మరియు నిరుద్యోగ భృతి ఈ రెండు కూడా కంపల్సరీ ఇస్తానని చెప్పి చెప్పిందండి. ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చేసి కౌశలం ద్వారా ఇస్తున్నారు. అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా మరియు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తారు కంపల్సరీ. త్వరలోని ఈ పథకానికి సంబంధించి ప్రకటన కూడా రాబోతుందండి. ఫిబ్రవరిలో మనకు బడ్జెట్ పెట్టినప్పుడు దీనికి సంబంధించిన ప్రకటన కూడా వస్తుందండి నెక్స్ట్ మంత్ కంపల్సరీ కూడా. ఈ దరఖాస్తుదారునికి ఏమేమి ఉండాలి అంటే అర్హతలు, ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి అనేటి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దానికి అప్పటికి సన్నద్ధమైతే ఈ టెన్ డేస్లో సరిపోతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏపీలో నివాసం ఉండాలి కంపల్సరీ కూడా. ఏపీ ప్రభుత్వం తరఫున మ్యాపింగ్లో ఉండాలన్నమాట. తర్వాత వయసు వచ్చేసి ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. విద్యార్హత వచ్చేసి డిగ్రీ మరియు డిప్లొమా, డిగ్రీ లేదా డిప్లొమా రెండు ఉండాలి. డిగ్రీ ఉండేదనుకోండి, IT ITI ఉంటే వీటికి నిరుద్యోగ భృతి రాదండి, కంపల్సరీ డిప్లొమా ఉండాలి. తర్వాత కుటుంబ ఆదాయం వచ్చేసి మనకి వైట్ రేషన్ కార్డ్ కంపల్సరీ కలిగి ఉండాలి. లేకపోతే మూడు లక్షల లోపు అమౌంట్ వాళ్ళకి టార్గెట్ ఉంటుందండి, దానికి సంబంధించి లోపల ఉన్న అమౌంట్ సరిపోతుంది. మళ్ళీ భూమి వచ్చేసి మనకి మాగాణి అనుకోండి రెండు పాయింట్ ఐదు ఎకరాలు ఉండాలి. మెట్ట భూమి అనుకోండి ఐదు ఎకరాలు ఉండాలి. దీని లోపే ఉండాలి, దీనికంటే ఎక్కువ ఉంటే మళ్ళీ ఈ అప్లికేషన్కి మనం పెట్టుకోవడానికి మనం ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించి ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారంటే already we are not eligible to the scheme అని చెప్పేసి కదా, కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఈ స్కీమ్కి ఎలిజిబుల్ కాదు. తర్వాత ఫోర్ వీలర్ కూడా ఉండకూడదండి. ఫోర్ వీలర్ ఉంటే మనకి ఏదైనా బైక్స్ కానీ చలనంగా ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఫోర్ వీలర్ కూడా మనకి మన పేరు మీద ఉండకూడదు. తర్వాత విద్యుత్ వినియోగం వచ్చేసి మూడు వందల యూనిట్లు మించరాదు.
ఇలాంటి ఎన్నెన్నో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ఎందుకంటే అమౌంట్ చాలా ఎక్కువ కదండి, కాబట్టి మనకి రూల్స్ కూడా అలానే ఉంటాయన్నమాట. మరియు పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు పేరు మీద ఉండకూడదు ఆ మనిషి పేరు మీద. అంటే ఇప్పుడు మనకు ఒక రేషన్ కార్డులో ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఆ దాంట్లో ఒకరికి నిరుద్యోగ భృతి వస్తుంది. మిగతా పర్సన్స్లో ఎవరికన్నా రేషన్ కార్డు మొత్తం సిక్స్ సెన్స్ వ్యాలిడేషన్లో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్స్ అనేది ఉండిందనుకోండి, అప్పుడు చేసినప్పుడు మన పేరెంట్స్కి కానీ ఎవరికన్నా కానీ పొలం ఎక్కువ ఉండిందనుకోండి, లేకపోతే మన ఫాదర్ కానీ మదర్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనుకోండి, అట్లాంటి టైంలో కూడా మనకి ఈ స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు. ఇంకోటి ఇండివిజువల్గా వచ్చేసి మనం కొన్ని కొన్ని ఫస్ట్లో సాఫ్ట్వేర్ జాబ్స్ చేసింటాం, తర్వాత అట్లాంటప్పుడు పిఎఫ్ అకౌంట్ ఓపెన్ అయి ఉంటుందన్నమాట. పిఎఫ్ అకౌంట్ ఓపెన్ అయి ఉంటుంది. అప్పుడు ఆ టైంలో ఏమవుతుందంటే పిఎఫ్ అకౌంట్ ఉండడం వల్ల మనం జాబ్ చేస్తున్నట్టు చూపిస్తుంది అనమాట. అది అలాంటి వాళ్ళకు నిరుద్యోగ భృతి రాదు. ఎందుకంటే మనం జాబ్ మానేసి ఉండొచ్చు, కానీ పిఎఫ్ అకౌంట్ చాలామంది క్లోజ్ చేసుకున్నారనమాట. దానివల్ల చాలామంది ఎలిజిబిలిటీని కోల్పోతున్నారు. కాబట్టి పిఎఫ్ అమౌంట్ ఒకవేళ మనం జాబ్ చేయకపోయినాం అనుకోండి, కంపల్సరీ సాఫ్ట్వేర్ జాబ్ సంబంధించిన వాళ్ళు కూడా అలాంటివి ఉంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. దాన్ని క్లోజ్ చేసేసుకుంటే మనకి ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ సంపాదించుకుంటామండి. దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏవేవి మనకి ఉంటే మనకి తొందరగా మనం స్కీమ్ ఎలిజిబిలిటీ పొందుతామని ఇప్పుడు తెలుసుకుందామండి. డాక్యుమెంట్స్ వచ్చేసి కంపల్సరీ ఆధార్ ఉండాలి. ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్తో అప్డేట్ ఈకేవైసీ చేసుకుని బయోమెట్రిక్ కూడా అప్డేట్ చేయించుకోవాలండి కంపల్సరీ కూడా. మన డాక్యుమెంట్స్ అన్నీ certificates, tenth certificates, inter, degree, diploma ఇలాంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం రెడీగా పెట్టుకోండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే మనం ఏ ఊర్లో అయితే నివసిస్తున్నామో మన రేషన్ కార్డులో, ఆధార్ కార్డులో ఎటువంటి అడ్రస్లు అయితే ఉన్నాయో దానికి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ మరియు వైట్ రేషన్ కార్డు. ఇంకోటి కంపల్సరీ మనకి అకౌంట్లో అమౌంట్ వేస్తారు కదండి, కానీ కోసం అని చెప్పేసి మన బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కూడా కంపల్సరీ ఉండాలి. అది కూడా వాడుకలో ఉండాలన్నమాట. కొంతమంది అప్పుడెప్పుడు పాత అకౌంట్ నెంబర్లు ఇస్తారు, ఇట్లాంటివి కాకుండా ప్రజెంట్ వాడుకలో ఉన్నది ఇవ్వాలన్నమాట. దానికి కూడా అప్డేట్ ఈకేవైసీ చేసుకొని ఉండాలి కంపల్సరీ. లేకపోతే అమౌంట్ పడినప్పుడు మనం తీసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి అలా చేసుకోవాలి. ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా మనకి సచివాలయం ద్వారానే తీసుకుంటారండి. కాబట్టి ఈ అప్లికేషన్స్ అన్నీ ఫిల్టర్ చేసేసి మనకి ఎలిజిబిలిటీ లిస్ట్, అన్ఎలిజిబిలిటీ లిస్ట్ ఇస్తారనమాట. ఈ ఎలిజిబిలిటీ లిస్ట్ మనకు కావాల్సి మనం ఎలా మనం ఫైనలైజ్ చేసుకోవాలంటే మనకి కంపల్సరీ ఆధార్ ఉండాలి. ఆధార్తో పాటు ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మనం తీసి పెట్టుకోవాలండి. ఇన్కమ్ ట్యాక్స్ కానీ పిఎఫ్ అకౌంట్ కానీ ఇలాంటివి ఏమన్నా మనకి పెండింగ్ ఉండి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మనం ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ వచ్చేస్తుందండి మనకి. ఇంకా వన్ మంత్లో మనకి ఈ స్కీమ్ గురించి ప్రకటన రాబోతుందండి. కాబట్టి ఇవన్నీ ముందే చెక్ చేసుకొని ఎలిజిబిలిటీ కోసం మనం ప్రిపేర్గా ఉంటే సరిపోతుందండి.
ఇవన్నీ ఆన్లైన్లో మనం అప్లై చేసిన తర్వాత స్క్రూటినీ చేసేసి ఫిల్టర్ చేసేస్తారండి. అంటే ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారు, ఎవరు ఎలిజిబిలిటీకి కారణాలు ఏంటి, అని ఎలిజిబిలిటీకి కారణాలు ఏంటి, ఇవన్నీ చెప్తారనమాట. కానీ ఏ సర్టిఫికేట్స్ కూడా క్లియర్గా ఉన్నాయా లేదా అవన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. మళ్ళీ ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే గవర్నమెంట్ నుండి మీకు నేను లైవ్ అప్డేట్స్ అందిస్తానండి. అంత అంతవరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఛానల్ని. Thank you అండి. ఇన్ని రోజుల నుంచి మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా.